Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ముందుగా చంద్రగిరి పోలీసులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రెండు రోజుల క్రితం నేను ఒక వీడియో పెట్టాను, క్రైస్తవ మాఫియా, రెచ్చిపోతున్న క్రైస్తవ మాఫియా అని. అది ఎక్కడంటే మన చంద్రగిరి తొండవాడ దగ్గర ఉన్నటువంటి జగనన్న కాలనీలో పేదలకు ఇచ్చినటువంటి ఇంటిని ఒకరు ఇల్లు కొనుక్కొని ఆ ఇంటిని చర్చిగా మార్చి విపరీతమైన సౌండ్లు పెడుతుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులంతా ప్రశ్నించిన దానికి వాడి మీద గొడవకి వెళ్ళారు. వెంటనే ఆ హిందువులు సమయాభావం పాటించి స్టేషన్కి ఫిర్యాదు చేయడంతో పోలీసులు రావడం జరిగింది. ఇరు వర్గాల మధ్య కొంచెం ఉద్రిక్త వాతావరణం ఏర్పడంతో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఈ రోజున మళ్ళీ వాళ్ళు ఛాలెంజ్ చేశారు, మేము ఈ రోజు వస్తాము, రెండు వందల మంది వస్తాము, ఏం చేస్తారు చేసుకోండి అని. కానీ పోలీసులు చాలా చక్కగా వారిని ఎవరిని రానికుండా చేసి ఎక్కడైతే ఇంటిని చర్చిగా మార్చాలనుకున్నారో ఆ ఇంటికి తాళం వేశారు. ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేశారు. ఖచ్చితంగా లీవ్ లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు రేపు రాబోతున్నారు. ఎంఆర్ఓ గారు వచ్చి ఆ ఇంటి పట్టా ఏ పేదకైతే ఇచ్చారో ఆ పేద లేరు కాబట్టి ఆ ఇంటి పట్టాని క్యాన్సిల్ చేయాలని మేము డిమాండ్ చేశాం. ఖచ్చితంగా ఆ ప్రపోజల్ పెట్టారు. ఆ ప్రజలు అక్కడ ఉన్నటువంటి జగనన్న కాలనీలో ఉన్నటువంటి హిందువులు కొంచెం భయాందోళనకు గురవడంతో మేమంతా వారికి ధైర్యం చెప్పడం కోసం వెళ్ళాం. సిఐ గారు మమ్మల్ని వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. ఎందుకంటే వారి భయం, వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఇది చట్టరీత్యా మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. కానీ ప్రశాంతంగా ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు ఇంకా మీదట జరగనీయకుండా, ఎవరు కూడా ఆ అన్యమత ప్రచారం చేయకుండా అడ్డుకుంటాం, అనధికారికంగా అన్యమత ప్రచారం జరగనీయకుండా అడ్డుకుంటామని చెప్పి మాట ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడి నుంచి మేము హ్యాపీగా వచ్చాం. దయచేసి ఆ ఒకటే కాదండి, ఆ కాలనీలో ఇంకా రెండు చర్చిలు ఉన్నాయి. ఈ రోజు ఈ సంఘటన జరగడంతో ప్రతిరోజు ప్రతి ఆదివారం ఆ జగనన్న కాలనీలో ఇంకా రెండు ఇళ్లలో ప్రార్థనలు జరిగేటివి. ఈ రోజు ఈ పోలీసులు వీళ్ళంతా రావడంతో వాళ్ళందరూ ప్రార్థన చేయకుండా ఈ రోజు సెలవు ఇచ్చుకున్నారు. వాళ్ళకి వాళ్ళ దేవుడికి సెలవు ఇచ్చారు. ఆదివారం పూట ఎలాగూ హాలిడే కాబట్టి సెలవు ఇచ్చారు. ఈ రోజు జరగలేదు. ఖచ్చితంగా అనధికారికంగా ఎవరు చేసినా, ఈ విధమైనటువంటి ప్రచారాలు ఎవరు చేసినా కానీ దాన్ని అడ్డుకోవాలి, దాన్ని తొలగించాలి. చట్టరీత్యా ఇది నేరం, రాజ్యాంగం విరుద్ధం కాబట్టి దాన్ని అడ్డుకున్నందుకు మేము మరొకసారి చంద్రగిరి పోలీసులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఆ చర్చిలు, అనధికారిక చర్చిలు అక్కడే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడున్నా సరే వాటిని అన్నింటిని కూడా తొలగించాలని, లేని పక్షంలో ఖచ్చితంగా మాకు చర్చి కావాలని అంటే వాళ్ళకు ఉన్నటువంటి సర్టిఫికెట్లు ఖచ్చితంగా క్రిస్టియానిటీ క్రిస్టియానిటీ ఇచ్చేయండి. హిందూ సర్టిఫికెట్లు తొలగించి క్రిస్టియన్స్ అని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చేయండి, మాకేం అభ్యంతరం లేదు. హిందువుల ముసుగులో ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం, రాజ్యాంగ వ్యతిరేకం, దేశ ద్రోహం, అంబేద్కర్ కి అవమానపరిచినట్టు, అంబేద్కర్ ఆశయాల్ని నాశనం చేసినట్టు. కాబట్టి మరొకసారి పునరాలోచించుకోవాలని నేను వేడుకుంటున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై హింద్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.